భూములు, చేన్లు, సెలకలు, పంటలు, పాయివాన్లు అన్ని తీర్ల సరిగా మూడో భాగం మొత్తంగా ఏమి మిగిలింది తమ్ముడా?
ఆ. అవునవును. అవునవును.
అవనవను.
అప్పుడు మీరు చిన్నోళ్ళు, మీరు గిత గిత్తుంటారు, మీకేమెరక,
ఆవు.
ఆ.
నేను ఒక్కనే గొప్పవాడు.
ఆవు.
ఆం.
అయితే
ఆ.
ఆ.
బంగారు దత్రము మిగిలింది.
ఏది బంగారు దత్రం?
ఆం.
అన్ని పోంగా బంగారు దత్రం మిగిలింది. బంగారు దత్రం అంటే
ఆ.
ఆ.
ఈనాడు వరంగా సర్కారుకు ఎట్లా తాసీలు పోతుందో, ఇంటి పన్ను, దాగ తాసీలు, భూమి టెక్స్ ఎట్లా పోతుందో,
ఆ.
ఆ.
ఆనాడు బంగారు దత్రం అంటే అడ్డముంటే ఆరు దొరలకు కట్టేదట తాసీల పైగా ఆనాడు.
ఆ.
ఆహా.
ఆం.
అగో ఇటు అటముంటి కోట్లకు విలువైన బంగారు దత్రం మిగిలింది.
ఆవు.
ఆం.
మన తండ్రి నారబరెడ్డి ఏమన్నాడు తెలుసా?
ఆ.
ఏమన్నాడు?
తమ్ముడా,
ఆ.
ఆ.
అన్ని పంచి పెట్టినా కానీ బంగారు దత్రం మిగిలింది.
ఆ. ఆ.
కానీ ఎందుకంటే ఇప్పటికంటే అప్పటికంటే
ఆ.
పెద్దోనికి.
ముగ్గుట్ల పెద్దవాడైనా ఇద్దట్ల పెద్దవాడైనా
ఆ.
ఆ.
పెద్దోనికి జ్యేష్ఠ భాగం ఉంటుంది కదా,
ఆ.
ఆ.
నా జ్యేష్ఠ భాగానికి తీసుకుంటున్న తమ్ముడా అని చెప్పి మన తండ్రి అన్నాడు.
ఎవరు? నారబరెడ్డి తీసుకున్నాడు.
ఆం.
నారవరెడ్డి
ఆ.
ఆ.
తీసుకుంటే మన నడుపు కాక సపరదాకానే ఉన్నాడు,
ఆ.
ఔ.
చిన్నకాక సిద్ధోయమన్నాడు.
ఆ.
ఏమన్నాడు?
అన్నా
ఆ.
ఆ.
నీవు జ్యేష్ఠ భాగం కాదంటలేము,
ఆవు.
ఆ.
జ్యేష్ఠ భాగానికి సగము రాజ్యం తీసుకో, సగము దేశము తీసుకో, మూట కోడలు తీసుకో, నాకు ఎట్లా తీసుకో,
ఆ. ఆ.
ఆం.
కోరుకున్న తీసుకో, కానీ బంగారు దత్రం వదిలిపెట్టా అన్నాడు మా చిన్నయ్య.
అన్నాడు.
ఆం.
అన్నదమ్ములకు బంగారు దత్రం కాడ లొల్లులైన
ఆ.
లొల్లులై.
లొల్లైతే మన తండ్రి నారవరెడ్డి ఏమన్నాడు,
ఆ.
ఏమన్నాడు?
తమ్ముడా
ఆ.
ఆ.
రైతులు కొట్లాడి రాజుల ముంగట పడితే పంచాయతీ తీర్మానం చెయ్యరు.
అవునవును.
అవనవను.
ఏయ్
ఆ.
ఏయ్.
రైతులు కొట్టాడి రాజుల ముంగట పడితే పంచాయతీ తీర్మానం చేస్తారు, కానీ
ఆహా.
ఆం.
మనమే రాజుల కొట్టాడి రైతుల ముంగట పడితే ఏమి తీర్మానం చేస్తారు తమ్ముడా?
చెయ్యరు.
ఆం.
చెయ్యరని కోపము కొట్టాట లేదు.
ఆ. అవు.
ఆ.
ఈ బంగారు దత్రము తీసి వచ్చిన వేల మంది ఉన్నారు కదా,
అవు.
ఆ.
కాపులు, కరణాలు, వయ్యలు, వచ్చరు, భట్టు, బ్రాహ్మణులు డెబ్బై ఏడు జనం వచ్చారు.
మతలోకం మెచ్చుకొని ఎవరికిస్తే వాళ్ళు తీసుకుందాం.
ఆం.
పది మంది చేతిలో పెడదాము, నిన్ను మెచ్చి నీకు ఇచ్చినా తీసుకో, నన్ను మెచ్చి నాకు ఇచ్చినా తీసుకుంటా,
ఆ. ఆ.
ఆ.
ఇది నడిపోనికి ఉండాలని చెప్పి నడిపోని మెచ్చి నడిపోని చేతికిస్తే తీసుకో.
పెట్టిల్లు.
ఆం.
పది మంది ఆ యొక్క లోకుల చేతిలో ఎప్పుడు పెట్టిండ్రు?
ఆహా.
అవనవను.
అలా తెలివి కల్లోడు చూసేమన్నాడు,
ఆ.
సోమన్న పెద్దవాడు.
అయ్యా ఎటు తిరిగి నారబారెడ్డి పెద్దవాడు కాబట్టి
ఆ. ఆ.
ఆ.
మేము మునుపటి కాంచెలు చూసుకుంటూ వస్తున్నాం,
అవు.
అవనవను.
ఎటు తిరిగి ఎన్నిసార్లు పాలు పంచుకున్నా కానీ పెద్దోనికే ఈ బంగారు దత్రం చెత్తది కానీ ఈ రెండో వానికి చెల్లది, చిన్నోనికి చెల్లదని చెప్పి
ఆ.
ఆ.
పది మంది మెచ్చి పెద్దోని చేతిలో పెట్టిండ్రు.
నారవరెడ్డి చేతిలో పెట్టిల్లు బంగారు దత్రం.
మన తండ్రి చేతిలో పెట్టిండు.
ఆ.
ఆ.
ఇక మన చిన్న కాక సిద్ధు ఇట్లా చూసిండు.
ఔ.
అవును.
సరే అన్న, ఏ బాబులు గారే,
బంగారం దత్రం తీసుకొని ఎన్నెళ్ళ భర్త అని చెప్పన్నాడు చిన్నవాడు అనగా సిద్ధోరాయుడు.
ఆం.
అప్పుడు అక్కడి నుంచి ఒక దడగామ కచ్చిరు ఒక సిద్ధో ఎత్తుకున్నాడు.
అవనవను.
మాలగామ కచ్చిరు నడిపోడు ఎత్తుకున్నాడు.
ఆం.
కరణ కూడా కచ్చిరు నారబడి ఎత్తుకున్నాడు.
ఆం.
సిద్ధోయి అన్న మీద అదే మీద పగబట్టి
ఆ.
పగబట్టి
ఆ.
ఇంటికి వెళ్ళిపోయి
ఆవు
ఆ.
అన్న కొడుకులు ఇస్తున్నాడు తీసుకోక, అరే అటుకరి పిల్లాడు మంత్రులాల మహాదోయిగా,
ఆ. అరే అధికారి పిల్లలే
మందగాని మాధవయ్యా
అరే అటుకరి పిల్లాడు మంత్రులాల మహాదోయిరా,
అరే అధికారి పిల్లలే మందాల
మంత్రాల మాధోయిని సాధకము తెచ్చుకున్నాడా?
మంత్రాల మాధోయినే సరకంబు తెచ్చుకున్నాడా?
పిల్లగాని సాధకంబు తెచ్చుకున్నాడా?
వాడు అగ్గిలెత్తే కాలడు, నీళ్ళెత్తే మునగడురా,
అగ్గిలెత్తే కాలాలు నీళ్ళెత్తే మునగాల.
దండలెత్తల మీద ఉక్కుగుళ్ళు గారెత్తడురా,
దండలే తల మీద ఉక్కుగుండు గారెత్తాడా?
దండలెత్తుల పైన ఎత్తాడా?
కత్తికి దిగా ఓడు, బండకు వలగా ఓడయ్యా.
కత్తికి దేగా ఓడు, వాడు బండకు పగలా ఓడయ్యా.
ఓడయ్యా
మంత్రాల మాధోయిని సాధకము తెచ్చుకున్నాడా?
మంత్రాల మాధోయినే సరకము తెచ్చుకున్నాడా?
సాధకంబు తెచ్చుకున్నాడా?
మంత్రము చేయించి మన తండ్రిని పంపించారా?
మంత్రము చేయించి మన తండ్రి చంపించేరా?
తల్లిదండ్రిని చంపించేరా?
మన తల్లిని పంపించే మన తండ్రిని పంపించారా?
తల్లిని చంపించేరా?
మన తల్లి చంపించే
తండ్రిని చంపించేరా?
నడుపుకాక పంపించే నడిపిసిన వారిని పంపించారా?
నడుపుగా చంపించే నడిపి చిన్నవాడిని చంపించేరా?
నడిపిసిన ఎన్ని చంపించే చిన్న పని చంపించేరా?
ముగ్గురు ఏలే రాజ్యం ఒకడే ఏలుతున్నాడు రా.
ఏమో ముగ్గురు ఏలే రాజమే నేనొక్కని వెళ్తానన్నాడా?
వేలే రాజ్యం ఒక్కడు ఏలుతున్నాడా?
మరలా దత్తానన్నాడు,
మరలా వెళ్తూతన్నాడా? మరలా దత్తానన్నాడు, మరలా వెళ్తూతన్నాడా?
నేత్రంగా కొంత పోయి నీలగొయ్యిలా పెట్టారా?
ఎత్తరంగా కొంట పోయి నేల గోయిలా వేసేనా?
నేత్రంగా కొట్టబోయి
సగం సగం రొట్టిచ్చే సప్పటి కారం పెట్టారా?
సగము సగము రొట్టిచ్చే సప్పాడి కారం పెట్టేనా?
సగం సగం రొట్టిచ్చిన వాడు సప్పటి కారం పెట్టేనా?
ఆరు నెలల దాకా కొండకైదులా వేసారా?
ఆరు నెలల దాకా
వాడు కొండకైదులా వేసేనా?
సిద్ధో ఏమి చేసిండు?
తమ్ముడా, ఆనాటి కాలాన మనల ఇత్తనంటే సాధలేని చిన్నయ్య నేటికి అడగా మక్క చీరు ఎత్తుకొని పోయి మన తల్లిదండ్రి మీద పగబట్టి తమ్ముడా ఆరే ఆటగర దొంగల పిల్లగాని మంత్రాల మాధవుని సాధనము తెచ్చుకున్నాడు మన చిన్నయ్య.
ఆ అవనవను ఆం అవనవను
తెచ్చుకోని
ఆం
సాధనము తెచ్చుకొని సాధి పెంచి పెద్ద చేశారు.
ఆ
పెళ్లి పెరటము చేసి ఇంటి మీద ఉంచుకున్నాడు.
ఆం
మంత్రాల మాధవి అంటే పుట్టంగా నేర్చిండు పుట్టేడు మంత్రాలు, పెరగంగా నేర్చిండు పెంపేడు మంత్రాలు.
ఆహా
అటముంటి మంత్రాల మాధవి ఆ మంత్రాల మాధవితో మంత్రము చేయించి
ఆ
చేయించి
మన తండ్రిని చంపించిండు, తల్లిని చంపించిండు, మన నడిపికాకని చంపించిండు, నడిపి చిన్నమని చంపించిండు.
అవునవును
ఆం
మనల గుంట పోయి సాత పెంచుదాన్ని సవరించి
అవునవును
అవనవను ఏ గుట్టారమ్మా
తినేటి తిండి పెట్టలే కట్టే వస్త్రం ఇయ్యలేదు.
అవునవును
అవనవను
సగము సగము రొట్టె చప్పటి కారం
అవును
ఆం
ఆరు నెలలు కొండ ఖైదులేసిండు.
ఆహా
అవనవను
కొట్టరాని కొట్టు కొట్టిండు, తిట్టరాని తిట్టు తిట్టిండు, అనరాని మాటలు అన్నాడు తమ్ముడా.
ఆం
ఆహా
కష్టపెట్టి బాధ పెట్టి ఎల్లగొట్టారు.
ఎట్టల్ల కొట్టాడు.
ఆం
అదే కాక
ఆ
ఆ
చినకాక సిద్ధు ఈ కళ్ళు మండి తమ్ముడా నా యొక్క నూరు మంది బేగర్లతోటి గడ్డి కోయించే.
ఆ
అవునవును
అవనవను
అదే కాక తమ్ముడా చిన్నవాడ పీరోయి నిన్ను మేకల గాయబెట్టే,
ఆహా
అవనవను
నడిపి తమ్ముడా నిన్ను బర్రెలు గాయబెట్టే,
అవునవును
ఆం
నన్ను మూట మీద ఎడ్లు ఎనభై నాలుగు ఎడ్లు కాయబెడితే
ఆం
ఆ
తమ్ముడా బటముట్టి ఆ యొక్క కష్టాలు పెట్టి బాధలు పెట్టి
ఎల్లగొట్టు ఎల్లగొట్టక
ఆం
ఎల్లగొట్టేటోడు ఎల్లగొట్టక
ఆ
ఆ
ఈ పోరగాళ్ళు ఇప్పుడు చచ్చిపోతురు కదా మంచిగున్నా చెప్పి
ఆ
ఆ
మనున్న మనిషికి తక్కడ హైందము తీసి తల మీద పోసి
ఆ
ఆ
పదేళ్లకు పది ఒత్తులు పెట్టి అగ్గి తలగబెట్టారు.
ఆ
అవలవను.
ఆం ఆ
అగ్గి తలగబెడితే వాడల్లో ఎగిరినా వంటల్లో ఎగిరినా ఆ రోజు కాలాన చూసేటోళ్ళే ఉన్నారు, అద్దంటోళ్ళు లేరు, పాపం అంటోళ్ళే ఉన్నారు, పాయదీసేటోళ్ళు లేరు.
ఆం అవనవను. ఆ
అక్కడి నుంచి
మంత్రాల మాదోయి సుమనాల బాయికి పోయి తానమాడి బిందె నీళ్లు తల మీద పట్టుకుని చెమ్మె నీళ్లు చేతిలో పట్టుకుని వస్తుంటే
ఆ
అవును
ఆం
నేను ఆర్చుకపోయి ఆ మాధోయి కాళ్ళ మీద పడితే
పడితే
ఆం
బిందె నీళ్ళు తీసి నా తల మీద పోసి మంట చల్లార్పి ఆగో మంత్రాల మాధోయికి కోపం వచ్చి, సినయ్య ఇది కరెక్ట్ కాదు, నలుగురు మెచ్చిన ముచ్చట కాదు, న్యాయమైన పద్ధతి కాదు,
ఆ ఆ
సాత్య మంచిగా రాదు
ఆం
ఉంటేనేమో వాళ్ళనన్నా మంచిగా కాదు, నన్నన్నా ఎల్లగొట్టు, లేకపోతే నన్నన్నా ఉంచుకో, వాళ్ళనన్నా ఎల్లగొట్టు, ఏడికైనా పోయి బతారు.
ఆ ఆ ఆ ఆం
అని చెప్పన్నాడు మాధవి.
ఆదరించి మాట్లాడితే అప్పుడు మనల్ని ముగ్గురిని ఎల్లగొట్టిండు తమ్ముడా.
ఆ
పడివరుణ వెళ్ళగొడత తమ్ముడా,
ఆహా,
మనకొక వక్కుండే మనకొక బాగుండేరా,
మనకొక ఉండేరా, మనకొక బాగుండేరా,
మసే మా ఊరు పట్టం కినోడా తాలూకారా,
మధ్యమౌర పట్నం తినోడ కాలుకారా
మసమా ఉరం పట్నామా ఈ నోటం తాలూకా,
అక్క నుకో బాయి బాబా మా అనుకోయిరా,
పోయిరా అక్కలు మన బావ మాను పోయిరా
అక్కరుకో బాయి మన బావ మానుకోయిరా,
అక్క వద్ద బత్తివి బావ వద్దనే బత్తివా,
అక్క వద్ద బత్తి మన బావ వద్దనే బత్తివా.
వద్ద బర్తీవి
అట్ట కొన్ని రోజులు అక్క వద్ద బత్తివా,
అట్లా కొన్ని రోజులే మనం అక్క వద్ద బత్తివా.
అక్క వద్ద నా బతీవా,
అక్కడి కానకుంటా బావ కాళ్ళు మొక్కినా బావ దగ్గర తమ్ముడా వెయ్యి రూపాయలు అడుక్కున్నా బావని కానకుంటా అక్క కాళ్ళు మొక్కి అక్క దగ్గర తమ్ముడా వెయ్యి రూపాయలు అడుక్కొని దుకాణాలు పెట్టించి బేరాలు వేయించిరా.
బాలే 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 దుకాణంలో పెట్టించిరా.
నేరాలు ఏయించిరా.
అక్కను కానకుండా బావ కాళ్ళు మొక్కి బావ దగ్గర కొన్ని రూపాయలు, బావని కానకుండా అక్క కాళ్ళు మొక్కి అక్కడ కొన్ని రూపాయలు, ఇంత పోయి అంత పోయి పెద్దోళ్ళం అయ్యి అక్క వద్ద బావ వద్ద మనకి ఏమొస్తుంది, మన ఊరు మనకు కావాలని చెప్పి పాత కర్ణకళ్ళ మీద కొత్త కర్ణకళ్ళు కోరికట్టారు.
ఆం ఆం ఆ ఆం ఔ ఆం
ఆహా,
నాడు బట్ట కష్టకాలం అంతా తమ్ములతో చెప్పానా.
ఆ
ఓ తమ్ముడా పీరోయి తమ్ముడా సుమంది, ఇది మన తల్లిదండ్రి సంపాదించిన ద్రైవము కాదు తమ్ముడా.
అవునవును.
అవునవును
ఆం
నేను అట్లా చేసి ఇట్లా చేసి కష్టపడి కైకిలి చేసి కూలి చేసి
అవును
ఆం
ఎన్నో ఎగుమతులు చేసి తమ్ముడ పాత కరణ కళ్ళు మీద కొత్త కరణ కళ్ళు కట్టినా
అవునవును.
అవునవును.
ఇప్పుడు నా అహంకారం తగ్గట్టు, నా పుట్టుబాడి తగ్గట్టు, నా పలుకుబడి తగ్గట్టు ఢిల్లీకి పోయే తాసీలు సుగన కరణకోటకు వచ్చే ఐదు నిమిషాలు ఆగిపోతున్నది.
ఆ ఆ ఆం
నాడు పడ్డ కష్టకాలము తమ్ముడితోటి చెప్పిండు.
ఆం
పేదవాడు సోమన్న సప్రదాకముడు చెప్పేదాకా చిన్నవాడు పీరాయి చెప్పదాకా విన్నాడు.
ఆ అవును.
ఎవరం కల్లప్పుడు కమంది రేషన్ కల్లప్పుడు కదా,
ఎర్రగల్లప్పుడు కా దేశం గల్లప్పుడు కదా, దేశం గల్లప్పుడు కదా,
ఎవరం కల్లప్పుడు
గల్లప్పుడు కావాలి రేషన్ గల్లప్పుడు కదా
పెద్దవాడవన్న నీకు బుద్ధి లేకపాయరా,
పెద్దవాడవన్న నీకు బుద్ధి లేకపోయారా,
పెద్దవాడవన్న నీకు తెలివి లేకపాయరా,
పెద్దవాడవన్న నీ తెలివి లేకపోయారా,
పాలోడు పాలుంటే నీ పానాట ఊకున్నది,
పాలు పాలింది పాలకున్నది
పాలు తింటే పానం ఎట్టా ఊకున్నది,
పాలు విచ్చవలు పానమీయనుంటివి,
పాలు విచ్చబదలు పానం ఇయ్యనుంటివి.
పాలు విచ్చవలు పానమీయనుంటివి.
ఇయ్యనుంటివి.
పానం ఇచ్చే బదులు పానం ఇయ్యనుంటివి.
అడగమలో నా చిన్నయ్య మగవాడా,
ఆడే గమలోన చిన్నయ్య మగవాడ, మనము ఆడి వాళ్ళమా కరణ కల్లులోన మనము ఆడి వాళ్ళమా,
కరడ కల్లులనా మనం వాడవల్లమా, కళ్ళ కల్లులనా మనం వాడవల్లమా,
కరణ కల్లులోన మనము ఆడి వాళ్ళమా.
కట్టని కాశాల వలన ఎక్కడి గుర్రాలని,
ఎక్కడి గుర్రాలు కట్టని కాసాలు ఎక్కడి గుర్రాలు.
కట్టని కాశాలు ఎక్కడి గుర్రాలు విడలేసి లేసుడు చిన్నయ్య వద్ద దుక్కి చిన్న దొరకబట్టి గొంతు దుర్బలంది గొంతు నేల కొట్టి కాలకాల మలివేసి కరడ కింద ఓంట వల్లంగా చిన్నయ్య తల వత్తరా,
బాలే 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 బాలే. వాంట వల్లంగా చిన్నయ్య తాళ వద్దరా,
చిన్నయ్య తాళగోతరా,
ఓంట వల్లంగా చిన్నయ్య తల వత్తరా,
వాంట వల్లంగా చిన్నయ్య తాళ వద్దరా.
రాజం గుంజకత్త నేను దేశం గుంజకత్తరా,
రాజం గుంజకత్త నేను దేశం గుంజకత్తరా.
అడ్డబావన్న ఇప్పుడే పోదామురా.
ఇప్పుడే పోదాము ఇక ఇగానే పోదాము.
తమ్ముడు ఏమన్నావురా?
ఆ.
ఎడమ సంకల తమ్ముడు నడిపోడు సోమంది.